మిత్రులందరికీ నమస్తే. ఈరోజు తాజా అప్డేట్స్ ఒకసారి మనం గమనించినట్లయితే ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం అయితే అయింది. మీ జీవితాలు మార్చుకునేటటువంటి అవకాశం కొద్ది గంటలు మాత్రమే ఉంది. ఎందుకంటే ఈరోజు వివిఐపీల తాకిడి అధికంగా ఉండడం వలన మొదటి సంతకం, రెండో సంతకం, మూడో సంతకం, నాలుగో సంతకం నిర్వహించడం, దాని గురించి మాట్లాడడం అనేటటువంటి విషయాన్ని అక్కడ ఉండేటటువంటి దేశ ప్రధానమంత్రి, అక్కడ అతి ముఖ్యమైనటువంటి వ్యక్తులందరూ కూడా, హోమ్ మినిస్టర్ అందరూ ఉండడం వల్ల అది సాధ్యపడలేదు. కాబట్టి రేపు సాయంత్రం 4-5 గంటల మధ్య 1, 2, 3, 4 సంతకాలు మొదటి సంతకం DSCకి ప్రాధాన్యత ఇచ్చేటట్లుగా రంగం సిద్ధమైందనే విషయం మనకు అందరికి కూడా తెలిసిందే. అయితే దాదాపుగా 5 సంవత్సరాల తర్వాత ఊరించి ఊరించి DSCలో తక్కువ సమయం ఇచ్చి అసలు పోస్టులు లేకుండా చేసుకొని మళ్ళీ మీరు పోరాడిన తర్వాత మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చి ఆ ఉద్యోగాలు కూడా నీకు సక్రమంగా టైం ఇన్ టైంకి పెట్టడానికి చదువుకోవడానికి సమయం ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పడి మీరు వచ్చారు కదా. మరి ఇప్పుడు ఈ సమయంలో మీరు ఏం చేయబోతారు? ఇది చాలా కీలకం. మరి గత DSCతో పోల్చుకుంటే దాదాపుగా 2-3 రెట్లు పోస్టులు పెరగడానికి అవకాశం ఉంటుంది. కట్ ఆఫ్ డేట్ కానీ చూస్తే ఆశ్చర్యంగా ఉంది. మనం కానీ చూస్తే డిసెంబర్ వరకు కట్ ఆఫ్ డేట్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అంటే డిసెంబర్లో రిటైర్మెంట్ ఖాళీలు కూడా ఇప్పుడు తీసుకోవడానికి ఇప్పుడు తాజాగా ఉండేటటువంటి ఒక అప్డేట్ కూడా మనం చూస్తున్నాం. మరి ఈ డిసెంబర్ నుంచి వరకు తీసుకునేటటువంటివి భారీ ఖాళీలు ఏర్పడతాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రతి జిల్లాల్లో ఎస్జిటి ఖాళీలు ఏర్పడడానికి కట్ ఆఫ్ డేట్ కూడా ఒకటి పనికొస్తుంది. దీంతో పాటు రిటైర్మెంట్ వేకెన్సీస్ కూడా మనకు పనికొస్తుంది. దీంతో పాటు ముఖ్యంగా సింగిల్ టీచర్ స్కూల్స్ కూడా మీకు భారీగా మీకు దాదాపుగా 11,000 నుంచి 12,000 మధ్యలో సింగిల్ టీచర్ స్కూల్స్ ఉన్నాయి. వాటన్నిటి డబుల్ టీచర్ చేస్తే ఆ ఒక్క చోట మాత్రమే 12,000 మీకు ఎస్జిటి పోస్టులు వస్తాయి. మరి ఈ పరిస్థితుల్లో మనకు ఉండేటటువంటి 13 ఉమ్మడి జిల్లాలు తీసుకున్నట్లయితే ఎంత అవకాశం ఉందో ఒకసారి గమనించండి. అందుకే మిత్రులారా, ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయొద్దు. ఇప్పుడు ఎంత బాగా చదువుతారో దాన్ని పరీక్షించుకునేటువంటి సమయం వచ్చింది. అద్భుతమైనటువంటి పరీక్షల ప్రణాళికతో మిమ్మల్ని చదివించడానికే నేను చాలా సిద్ధంగా ఉన్నా. ఈ సందర్భంలో మీరు చేయాల్సినటువంటి పని చాలా ముఖ్యంగా మీరు గమనించండి. ఇంటి దగ్గర పుస్తకం తీసుకుని లైన్ టు లైన్ చదవండి. అవసరమైతే అకాడమీ పుస్తకాలు చదవండి లేదా మెటీరియల్ తెప్పించుకోండి. అతి ముఖ్యంగా మీరు చేయాల్సిందేమంటే ఆఫ్లైన్ కోచింగ్లో 100 రోజుల్లో మిమ్మల్ని మీరు మార్చుకోవాలనుకుంటే, మీ ప్రవర్తనను మార్చుకోవాలనుకుంటే, ఎవరు ఎన్ని చెప్పినా తల్లాడుతూ DAILY TEST 50 మార్కులతోనే మనం ప్రారంభిస్తాం. ఎవరు చెప్పినా ఉదయం ఇదే దానికి నిదర్శనం. ఒక బ్యాచ్లో ఎన్ని పరీక్షలు అంటే సాధారణ విషయం కాదు. ఒక వారానికి ఒక గ్రాండ్ టెస్ట్, ఇది సాధారణమైన విషయం కాదు. ప్రతిరోజు మీతో నేను మాట్లాడతా. ప్రతిరోజు మీరు ఎందుకు మార్కులు తగ్గుతున్నాయి, మార్కులు తగ్గితే మీరు ఏం చేయాలి, ఇలాగే ఉంటే నీకు నాతో 10 రోజులు ఉండండి, నీకు జాబ్ వస్తుందో లేదో నేను చూపెట్టేస్తా. 10 రోజుల్లో నేను మీకు జాబ్ వస్తుందో లేదో చూపెట్టేస్తా. మరి అంత అద్భుతమైనటువంటి ఆఫ్లైన్ కోచింగ్ అనేది మనం అందిస్తున్నాం. ఇంకొకటి కూడా రాలేని వాళ్ళకు డిస్క్రిప్షన్ లో Tirupati Sripragna స్టడీస్ యాప్ ఉంది, అక్కడ వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఉచితంగా దాంట్లో కూడా జాయిన్ కావచ్చు. అయితే ఆన్లైన్ కోర్సులు అయితే ఇక్కడ జరిగేటువంటి నోట్స్ పెడుతున్నాం. అది రాష్ట్రంలో ఎవరు చేయలేనటువంటి సాహసోపేతమైన నిర్ణయం. వీడియోలతో పాటు నోట్స్లు పెట్టి ఇక్కడ పెట్టే డైలీ టెస్టులు, ఇక్కడ పెట్టే వీక్లీ టెస్టులతో మిమ్మల్ని ప్రణాళికబద్ధంగా నడిపిస్తున్నాం. కాబట్టి యాప్ డౌన్లోడ్ చేసుకుని ముందు చదవడం ప్రారంభించండి. కుదిరితే నా దగ్గర ఒక 100 రోజుల సమయాన్ని కేటాయించండి. మిమ్మల్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దచ్చు, ఒక శిల్పిలాగా మిమ్మల్ని తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటా. మరి విషయంలోకి వచ్చినట్లయితే మీకు అందరికీ తెలిసిందే, మొదటి సంతకం తేదీ ఖరారు అయిపోయింది. 13వ తేదీ సాయంత్రం 4:50 మనకు DSC పైన మొదటి సంతకం వచ్చేస్తుంది. ప్రాథమిక సమాచారాన్ని అంతా కూడా రేపు మనం బయట పెట్టడానికి అవకాశం ఉంది. మా తర్వాత రెండో సంతకం, మూడో సంతకం గురించి మనకు అవసరం లేదు, మన పని ఎక్కడికి అవుతుంది. దీంతో పాటు గతంలో జరిగినటువంటి వ్యాకెన్సీస్ అన్ని కూడా పక్కన పెట్టి అదనమైన 4 రకాలైనటువంటి వ్యాకెన్సీస్ మనం తీసుకోబోతున్నాం. అది కూడా దీంట్లో కలుపుతున్నాం. ఇంకా అప్రెంటిస్ పైన ఒక నిర్ణయం చేసుకుంటారు. మీ జీవితాన్ని మార్చేటటువంటి అద్భుతమైన అవకాశం అప్రెంటిస్, దానిపైన కూడా ఒక నిర్ణయం చేసుకుంటారు. మరి ఎప్పుడు దాకా ఉండొచ్చు, చాలా మందిలో ఉండేటటువంటి సందేహం, వయసు ఎంత ఉండొచ్చు, సిలబస్ ఏంది అని చాలా మంది సందేహంగా మీరు మాట్లాడొచ్చు. మనకు దాదాపుగా నాకు తెలిసి 3 నుంచి 4 నెలలు సమయం ఇస్తారు. ముందు TET నిర్వహిస్తారు. ఎందుకంటే మొన్న TET రిజల్ట్స్ రాలేదు కదా, మరి దీని గురించి ఏదైనా అడగచ్చాము. మొన్న TET లో మీకు అందరికీ తెలిసిందే, రిజల్ట్స్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. అయితే TET ఎన్నిసార్లు నిర్వహించుకోవచ్చు కాబట్టి ఆ రిజల్ట్స్ మీరు ప్రకటిస్తారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి బ్యాచ్ వాళ్ళ కోసం మళ్ళీ కొత్త TET ఒకటి పెడతారు. ఆ TET అయిన తర్వాత DSC లోకి వెళ్తారు. బోల్డ్ ఎంత సమయం ఉంది. నిన్ను జీవితాన్ని మార్చుకోవడానికి దీనికన్నా మించిన సమయమే లేదు. నీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇంత గొప్ప సమయం కూడా భవిష్యత్తులో వస్తుందని చెప్పలేము. కాబట్టి మిత్రులారా, ఓపిక పట్టండి, మీ జీవితాన్ని గమనించండి. జరిగే విషయాన్ని మనకు పాజిటివ్గా ఉండే వాళ్ళతో మాట్లాడండి. నెగిటివ్గా ప్రతి సందర్భంలోనూ కొంతమందిని మనం గమనిస్తుంటున్నాం. 6,000 పోస్టులు వచ్చినా నెగిటివ్గానే ఉంది, 16,000 పోస్టులు వచ్చినా నెగిటివ్గానే ఉంది, 10,000 పోస్టులు వచ్చినా నెగిటివ్గానే ఉంది. వీళ్ళతో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాదించొద్దు, అది మంచిది కాదు. వాళ్ళతో వాదించొద్దు, ఎందుకంటే వాళ్ళు ఆ విషయాన్ని పాజిటివ్గా చూడడం లే, ఎందుకంటే వాళ్ళు సిద్ధంగా లేరు కాబట్టి. మీరు అలా కాదు కదా, మీ జీవితానికి, మీ లైఫ్ స్టైల్ మార్చుకోవడానికి, మీ కుటుంబాన్ని మార్చడానికి, మీరు సమాజంలో ఒక గుర్తింపు పొందడానికి గమనించండి. కష్టే ఫలి, కష్టంలో నుంచి మాత్రమే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సాధారణంగా ఫాస్ట్ ఫుడ్ చదువులొద్దు, ఏదో 2 పుస్తకాలు తీసుకుని ఈ పక్క ఆ పక్క తిరిగేస్తే జాబ్ రాలేదని బాధపడద్దు. జాబ్ అనేది ఆషామాషిగా రాదు. ఒక్కసారి దాన్ని నువ్వు పొందితే నీ లైఫ్ స్టైల్ ఎంత అద్భుతంగా ఉంటుందో నీకు కూడా తెలియదు. అసలు ఎంత మారిపోతుందో కూడా నువ్వు ఊహించలేవు. అంత గొప్ప పరిస్థితుల్లోకి రాబోతావు. సాధారణమైన జీతాలు కాదు. ఇప్పుడు ఐఆర్ పోతారు. ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ ప్రకటించబోతారు. మరి జీతాలు కూడా పెరుగుతాయి. జీతాలు పెరుగుతాయంటే మొదటి సంతకంతోనే నీ జీవితం మారిపోవచ్చు. అప్రెంటిస్ గారు మార్చారా, ఇంకా గొప్ప గొప్పగా మీలో మారిపోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా భారీగా పోస్టులు అయితే ఉన్నాయి. అది ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు. నేను చేసేటటువంటి ప్రయత్నంలో మీరు పాలు పంచుకుంటే నాతో ప్రయాణం చేయండి.
అది మీకు తెలుసు. గతంలో తక్కువ ఉద్యోగాల్లో కూడా అద్భుతంగా మనం సాధింపజేసేటట్లుగా చేశాం. ఎందుకంటే అది నిబద్ధత. మిమ్మల్ని నా మాటలన్నీ కష్టపెడతాయి, నా పనులు కూడా కష్టపెడతాయి, కానీ 100% ఫలితాన్ని అయితే రాబడతాయి. ఆ 100% ఫలితాలు మన దగ్గర ఉండేటప్పుడు మీరు ఎందుకు బాధపడతారు? కాబట్టి మిత్రులారా, ఇప్పటికి కూడా మించిపోయింది లేదు. పుస్తకం తీయండి, స్టార్ట్ చేయండి. మీకు ఏ డౌట్ వచ్చినా సరే మనల్ని సంప్రదించండి. అది మెటీరియల్ విషయంలో అయినా, ఆఫ్లైన్లో అయినా, ఆన్లైన్లోనైనా ఎగ్జామ్ రోజు వరకు మీ తోడుంటాం. మరిన్ని అప్డేట్స్తో రేపు మిమ్మల్ని కలుస్తా. Good luck.